చూసారా మంట కూడా చూడండి ఎలా మండుతుందో అసలు నైట్ పూట. అసలు భయంకరంగా ఉంది ఫ్రెండ్స్ రేత్రి అయితే. అసలు అరుణ అయితే అసలు ఎప్పుడు అసలు అసలు నైట్ వస్తే భయపడిపోతుంది అసలు అయితే.
నేను అన్నం తినాలంటే పైకి ఎక్కేస్తాను, కిందకి
దానికి కూడా లేదు అవకాశం ఉంది, చెట్లను పోతుంది, దాన్ని అయితే వదిలేసాము. లేదంటే అరుణ కూడా భయపడిపోయింది దాన్ని చూసి. ఏ భయపడ్డాను నువ్వు?
కట్ల పాము.
కట్ల పాము, పాము అయితే కట్ల పాము అనమాట. చూసారు కదా, ఇప్పుడు పక్కనే వేసేసుకుంటున్నాం మనం.
హలో హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను.
ఫ్రెండ్స్ ఈ రోజు అయితే మనం అయితే డే త్రీతో అయితే మీ ముందుకైతే వస్తున్నాను. టైం ఎంత అయింది? టైం చూపి, టైం ఎంత అయింది అసలు?
టైం వచ్చేసి ఆరు పద్దెనిమిది.
ఫ్రెండ్స్ సాయంత్రం ఆరు పద్దెనిమిది అయితే అయింది టైము. ఈరోజు నైటు మనకి ఎలా ఉంటుంది ఏందనేది అయితే మీకైతే చెప్తాం. ఆల్రెడీ ఒక నైట్ అయితే స్టే చేసాం మేము.
మేమైతే ఒక నైట్ అయితే గడిపాం ఫ్రెండ్స్ ఈ మామిడి తోటలో. అయితే కొంచెం వింత వింత శబ్దాలు, వింత వింత చౌ ఇవి చప్పుళ్ళు అయితే వచ్చినాయి. అయితే ఆ రోజు అయితే మేము వీడియో తీయటానికి అయితే కుదరలేదు మాకు. ఇవాళ నైట్ అయితే మేము వీడియో తీయటానికి అయితే ట్రై చేస్తాం ఫ్రెండ్స్.
కన్నా వంట అయితే చేసుకోవాలన్నమాట.
ఈ టయాన్ని అయితే చేసుకో ఉంటేనే నాకు సేఫ్, ఎందుకంటే కింద పాములు అయితే విపరీతంగా తిరుగుతున్నాయి. ఇంక నా వచ్చేసి ఇది కూడా నిన్న కట్టెలు తెచ్చాము. ఈ కట్టెలతో మంట అయితే వేయాలి,
కష్టపడితే ఈరోజు అయితే నైట్ అయితే మనం అయితే డే త్రీలో అయితే మీకు ఖచ్చితంగా అయితే ఏం జరుగుతుంది, నైట్ ఎలా ఉంటాం అనేది అయితే ఈ వీడియోలో ఉంటుంది ఫ్రెండ్స్. వీడియో చేసిన ప్రతి ఒక్కరైతే ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఏంటంటే నాకు కొంచెం మోటివేషన్ వస్తుంది.
మోటివేషన్ వస్తుంది.
ఓకే, మనం అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
వెళ్ళిపోదాం,
ఇప్పుడు ముందుగా అయితే మనం ఏం చేద్దాం, అన్నం వంట చేసుకోవాలి కదా పద.
వంట చేయాలి.
ఇప్పుడు అన్నం వండుతున్నావా? మరి కూరలో రాత్రికి ఆల్రెడీ
కూరలు ఆల్రెడీ ఉదయం ఉండయి
ఫ్రెండ్స్ ఆల్రెడీ అంటే మనం ఉదయం అయితే చేసుకున్నాం అనమాట. అవి అయితే ఉన్నాయి. ఇప్పుడైతే పొద్దు ఇప్పుడు అన్నం పెట్టేసావు కదా, ఇప్పుడు ఆడ పోయి అవి కూడా పొలంలో మనం మంట వేసే దానికైతే పేర్చుకుందాం.
ఉంటుంది
నైట్ వేసాం కదా, అక్కడే వేసుకుందాం మంట.
అంతే, ఆడే వేయాలి ఫ్రెండ్స్. చీకటి పడకముందే ఏడైతే మేము మంట అయితే వేస్తున్నాం, ఏడా వేస్తాము. పొయ్యి దగ్గర కూడా కట్లు పెట్టేసి ఎత్తుగా మంట అయితే వేస్తున్నాం. అది ఎప్పటి వరకు అయితే మండిద్దో. ఇది మాత్రం అయితే నేను లేచినప్పుడు అయితే మెయిన్ మనకి ఇది మండుతూ ఉంటే పాములు పందులు అనేవి రావంట.
ఫ్రెండ్స్
అందుకని పెద్దవాళ్ళు అయితే
అంటే ఈ ఏరియాలో ఒకట్లే ఈ ఏరియాలో ఎలుగుబంట్లు కూడా ఎక్కువగా తిరుగుతూనే ఉన్నారు.
ఏమో వాటి సంగతి అయితే నాకు చెప్పలేదు. పందులు సౌండ్లు మాత్రం అయితే వచ్చినాయి. దానివల్ల అయితే ముందటి కట్లు తెచ్చేసాడు ఈయన. రండి మంటేద్దాం.
ఫ్రెండ్స్ చూసారు కదా, క్యాంపింగ్ టెంట్ పక్కన అయితే మనం వేసుకుంటున్నాం. అంటే నైట్ మండినా అంటే పొగకి పాములు రావంటారు. ఇంకా ఏంటంటే మామూలుగా ఇప్పుడు మంట వేస్తున్నాం కదా, మంటకి ఏమన్నా జ పందులు కానీ ఎలుగుబంట్లు కానీ అటువంటివి వచ్చినా కూడా మంటకి అనేది రావన్నారు పెద్దవాళ్ళు. దానికోసం మనం అనేది మంట కోసం.
ఇలా అయితే పేరు చేసుకున్నాము. మంట పెట్టేసుకుంటే మాత్రం భలే మండుతున్నాయి కట్లు. అంతే
ఫ్రెండ్స్ మేమైతే చాలా కష్టపడి అయితే వీడియోస్ చేస్తున్నాం ఫ్రెండ్స్, మీరు మాకు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను నేను. చూసారు కదా, మంటకైతే మనం అయితే ప్రిపేర్ అయ్యాము. ఓకే, కాసేపు ఆగి మనం మంట అయితే వేసుకుందాం. అయిపోయింది అన్నం వండటం,
అయిపోయింది.
దింపేస్తే పోయి మంట వేసుకోవాలా. అన్నం అయితే దింపుకున్నాం ఫ్రెండ్స్. చూద్దాం. చూసారు కదా క్యాంపింగ్ టెంట్ కూడా చూడండి ఎలా ఉందో, కనిపించలేదు. క్యాంపింగ్ టెంట్ కూడా చుట్టూ చీకటి, అసలు ఏమీ కనిపించలేదు. చూస్తున్నారు కదా అసలు చూడండి ఎలా ఉందో లొకేషన్ అనేది, చుట్టూ చీకటిగా ఉంది. ఇప్పుడైతే మంట వేసుకుందామా? అంటే టైం కూడా దాదాపు ఏడున్నర అలా అయిపోయింది టైము. ఇప్పుడైతే మంట అయితే వేసుకుంటున్నాం మనం.
పొయ్యి కాడ అయితే కట్లు పెట్టేసాము. అది చూడండి ఎలా మండుతుందో.
చూసారు కదా అక్కడ కూడా ఎలా మండుతుందో, పొయ్యి కాడ కూడా కట్లు అయితే పెట్టేసాం, మండుతుంది. అసలు చూడు అసలు రేత్రి చూడు ఎంత నిశ్శబ్దంగా ఉందో. కాసేపటికి చూద్దాం ఉండు, నిశ్శబ్దం ఎట్టుంటుంది, ఇంకా ఏమన్నా ఉంటుంది. చూసారు కదా మనమైతే ఇప్పుడైతే మంట అయితే వేసేసుకున్నాం అనమాట. అంటే కొంచెం పాములకి దేనికైనా కొంచెం ధైర్యంగా ఉండడానికైతే మంట అయితే వేసేసుకున్నాం. చూసారా మంట కూడా చూడండి ఎలా మండుతుందో అసలు నైట్ పూట అసలు భయంకరంగా ఉంది ఫ్రెండ్స్ రేత్రి అయితే. అసలు అరుణ అయితే అసలు ఎప్పుడు అసలు అసలు నైట్ వస్తే భయపడిపోతుంది అసలు అయితే.
నేను అన్నం తినానంటే పైకి ఎక్కేస్తాను, కిందకు కూడా రాను నేను.
అంటే మనం అన్నం తినేసి ఎక్కేయడమే కదా, ఇంకేముంది.
నీకేముంది అనిపిస్తుంది నాకు, ఇట్టిట్టుంది ప్రాణం.
అంటే రాత్రి అడు అడుగు పందులు చూసింది ఫ్రెండ్స్, అందుకని భయపడిపోతుంది. చెప్పాలంటే బహుశా నాకు కూడా లోపల భయంగానే ఉంది. నేను భయపడి అరుణ భయపడి ఇద్దరం భయపడితే అసలు అక్కడ ఏం ఉండదు కదా ఇక. అందుకని నేను కొంచెం ధైర్యంగా ఉన్నట్టు నటిస్తాను అంతే. ఫ్రెండ్స్ చూసారు కదా అక్కడే ఇక్కడ టెంట్ చుట్టూ అయితే మనం అయితే మంటలు అయితే పెట్టుకున్నాం అనమాట. అంటే అటు ఇటు రెండు రెండు పక్కల అయితే పెట్టుకున్నాము. అదేంటంటే పొయ్యి కదా, ఇక్కడ చూడండి మంట కూడా ఎలా మండుతుందో చూసారు కదా. నేనైతే అన్నం తినేసి అయితే టెంట్లోకి వెళ్ళిపోతుంది అంతే కదా.
అంతే. అసలు ఇవాళ ఇంకా పొద్దుపోయింది.
ఇంకా చాలా పొద్దుపోయింది అలా, అసలు తొమ్మిది అవుతుంది ఇప్పటికే. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనం అయితే అన్నం అయితే తింటున్నాం మేము. ఏం కూర, క్యారెటా? ఫ్రెండ్స్ ఈరోజు అయితే క్యారెట్ రసం అయితే పెట్టింది ఈరోజు. మేము వాటితో అయితే ఈరోజు అయితే జరిపేస్తున్నాము.
ఉదయాన్నే అయితే వంట అయిపోద్ది. కూర అయితే రెండు పూటలు చేసేసుకుంటాను. ఒక పూట రెండు పూటలు అయితే అన్నం వండుకుంటాను.
చూసారు కదా నైట్ అయితే మనం అయితే థర్టీ డేస్ క్యాంపింగ్లో అయితే డే త్రీలో అయితే కొంచెం భయంగానే ఉంది. నైట్ ఏం జరుగుతుంది ఏం జరుగుతుంది, ఆల్రెడీ ఒక నైట్ స్టే చేసాం కాబట్టి కొంచెం టెన్షన్గా ఉంది అనమాట. నైట్ కొన్ని కొన్ని శబ్దాలు అట్లా చేస్తున్నాయి కదా. అరుణ కూడా కొంచెం ధైర్యం తెచ్చుకుని అయితే ఉండాలి.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనం అయితే పనుకోవడానికి అయితే వెళ్ళిపోతున్నాం.
తినటం అయితే అయ్యింది, టెంట్ ఎక్కేయాలి.
పనుకోవడానికి అయితే వెళ్ళిపోతున్నాం. టెంట్ కూడా చూస్తున్నారు కదా,
అయ్యో బాబోయ్, దీన్ని పట్టుకోవాలంటేనే అయ్యా
ఇంకా చల్లగట్టు. ఫ్రెండ్స్ చూసారు కదా టెంట్లోకి అయితే ఎలా వెళ్ళాము. టెంట్లోకి వెళ్ళిన తర్వాత అయితే లాభం. ఫ్రెండ్స్ చూసారు కదా, ఇప్పుడు కింద అనేది ఉంది కదా, కింద ఏంటంటే మనం నైట్ పూట ఏంటంటే మనకి పందులు అవి కూడా తిరుగుతున్నాయి. ఇందాక కూడా సడన్గా ఒక పాము అయితే చూసాం, కానీ దానికైతే తీయాలని తీయలేకపోయాం అనమాట ఆ పాముని. ఎందువల్ల అంటే కొద్దిగా దాన్ని కొట్టడం కొట్టేదానికి కూడా లేదు అవకాశం ఉంది, చెట్లను పోతుంది, దాన్ని అయితే వదిలేసాము. ఇప్పుడు ఏంటంటే అరుణ కూడా భయపడిపోయింది దాన్ని చూసి. ఏ భయపడ్డావు నువ్వు?
కట్ల పాము.
కట్ల పాము, పాము అయితే కట్ల పాము అనమాట. చూసారు కదా, పక్కనే వేసేసుకుంటున్నాం మనం. ఫ్రెండ్స్ చూసారు కదా, నైట్ పూట అయితే మనమైతే ఇక్కడైతే పనుకుంటాం అనమాట. అరుణాకైతే అసలు రేత్రి అంటేనే చాలా భయం వేసిపోతుంది అసలు. చూస్తున్నారు కదా ఎంత భయం వేసిపోతుందో నైట్ అనేది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్,
భయం వేస్తుంది.
చూసారు కదా. ఇంకా ఈ నైట్ ఫీలింగ్ ఎలా ఉందా
నిన్నట్లాగే భయంగా ఉంది. దానికి తోడు ఇవాళ పాము కనిపించింది.
మన
ఇప్పుడు అన్నం తినాము, అన్నం తిన్న తర్వాత కట్లు పాము.
చూస్తున్నారు కదా, పొంగ పొంగ అలవాటు అయిపోతుంది. చూసారు కదా, ఇప్పుడైతే నైట్ అయితే అయిపోయింది. ఇంకా నైట్ మనకి ఏమైనా జరుగుతాయేమో చూద్దాము. ఏమైనా జరిగితే మీకు సంఘటనలు ఏమైనా జరిగితే మనం వీడియో అయితే తీస్తాను. ప్రస్తుతానికి అయితే ఇప్పుడైతే పనుకుందాం. ఏం పనుకుందామా? పనుకో.
Bye friends.
Okay bye friends, good good night. Aruna Aruna ఏం రావా లోపల నుంచే? తెల్లారిపోయింది,
అయ్యో పొద్దున్న
తెల్లారింది, ఇంకా చీకట్లేదులే, తెల్లారిపోయింది. కానీ అసలు రాత్రి పందులు ఏమో వచ్చినాయి కానీ దూరంగా వచ్చినట్టు దగ్గరలో లేవు అవి. పందులేమో కానీ నక్క ఒకటి వచ్చింది, నక్క అరుపులు అసలు వినిపిస్తుంది.
ఏమో నేను చేయలేదుగా.
ఫ్రెండ్స్ చూసారు కదా, మార్నింగ్ టైం వ్యూ కూడా చూడండి ఎలా ఉందో, చుట్టూ మంచు అయితే ఉంది. మా నైట్ క్యాంపింగ్ వీడియో మీకు ఎలా ఉంది, నచ్చిందా లేదా అనేది కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో చూసిన ప్రతి ఒక్కరైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో ఎలా ఉంది అనేది కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంతవరకు సెలవు తీసుకుంటూ okay bye friends.
Bye friends, bye.